Audio Jungle.
Association professionals దీంతో ఒక విజిటింగ్ కార్డు.
మీరు కూడా దాంట్లోనే నుంచోండి, మరి మీరు ఒకరు కూర్చుంటే.
లోగోని ఏమన్నా ఇమ్మంటారండి?
స్లోగన్స్ ఇస్తారా?
మన నమ్మకం, మన భరోసా, మన అసోసియేషన్. అందరూ ఒక్కసారి అనండి.
అనండి ఇంకోసారి.
అందరం కలిసి నడుద్దాం, అందరం కలిసి నడుద్దాం, అందరం కలిసి నడుద్దాం, అందరం కలిసి నడుద్దాం.
నా పేరు తాడేకూరు శ్రీహరి బాబు. ఈరోజు నూతనంగా నవ్యాంధ్రప్రదేశ్ ప్రైవేట్ మెడికల్ లాబరేటరీ ఓనర్స్ ప్రొఫెషనల్ అసోసియేషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా సినీ ప్రముఖులు గౌతమ్ రాజు గారు విచ్చేసినారు. అలాగే మా స్టేట్ అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా కొల్లి బ్రహ్మయ్య గారు విచ్చేసినారు. వీరందరి సమక్షంలో రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల నుంచి వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ట్రెజర్లు, అన్ని జిల్లా ప్రెసిడెంట్లు, జిల్లా సెక్రటరీ అందరూ విచ్చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మా అసోసియేషన్ని ప్రారంభించడం జరిగింది. ఈ అసోసియేషన్ని ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సుమారుగా మన రాష్ట్రంలో 20 నుంచి 25 ల్యాబులు ఉన్నాయి. వీళ్ళందరినీ ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి పేద ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో ఆధునికమైనటువంటి వ్యాధి నిర్ధారణ, అంటే ఖచ్చితమైన వ్యాధి నిర్ధారణ చేయాలనే ఉద్దేశంతో మేము ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అసోసియేషన్లో only private medical laboratory owners మాత్రమే ఉంటారు. వీళ్ళు ముఖ్యంగా ఇంకా మరొక ఉద్దేశం ఏంటంటే, కొన్ని కార్పొరేట్ సంస్థలు 299, 300 అనేటువంటి ప్రజల్ని ఒక మభ్యపెట్టి అతి తక్కువ ఖర్చుతో మేము టెస్టులు చేస్తున్నామని చెప్పేసి ప్రజలను ఒక విధంగా మభ్యపెడుతున్నారు. ఈ విధంగా ఏమవుతుందంటే ప్రజలకి నాణ్యమైనటువంటి వైద్యం అందలేకపోతుంది. ఇది అందలేకపోవడం వల్ల, సరైన టైంలో వ్యాధి నిర్ధారణ చేయలేకపోవడం వల్ల ఎంతోమంది పేద ప్రజలు కానీ మన మిగతా ప్రజలు కానీ చనిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ మనందరం చూస్తూనే ఉన్నాము. వీటన్నిటిని అధిగమించి అత్యాధునికమైనటువంటి పరికరాలతో ప్రజలకి మేము దగ్గరగా ఉండి ప్రతి గ్రామంలో, ప్రతి పల్లె పల్లెకి కానీ, అలాగే మా మండల స్థాయిలో కానీ మంచి ఆధునికమైనటువంటి పరికరాలతో ల్యాబొరేటరీలు ఏర్పాటు చేసి మేము ఈ అందరికీ సేవను అందించాలనే ఉద్దేశంతోనే ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మేము ఈ ప్రభుత్వాన్ని సమన్వయంగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్స్కి మీరు ఆరోగ్యశ్రీ ద్వారా వాళ్ళకి ఎలా ఎంప్లాయ్మెంట్ ఇచ్చారో, దాదాపు మన రాష్ట్రంలో 20,000 ల్యాబులు దాకా ఉన్నాయి. ఆ ల్యాబులు కూడా మీరు మన ప్రభుత్వం గవర్నమెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే లోకేష్ గారు కానీ, అలాగే మన వైద్య శాఖ మంత్రివర్యులు సత్యకుమార్ గారు కానీ ఒక మానవ దృక్పథంతో ఆలోచించి, ఎందుకంటే ఒక 20,000 ల్యాబ్లో కాదు, 20,000 ఇంటూ 20,000తో పోలిస్తే దాదాపు ఎన్ని కుటుంబాలు మీరు మాకు జీవనోపాధి కల్పించిన వాళ్ళు అవుతారు. అలాగే మాకు కూడా ఆరోగ్యశ్రీ ద్వారా ఎంప్లాయ్మెంట్ మా ల్యాబ్స్కి అందరికీ ఇస్తే ఆ ల్యాబ్ ద్వారా ప్రజలకి మేము అతి తక్కువ మీరు ఏదైతే ఆరోగ్యశ్రీ ద్వారా పేద ప్రజలకి వైద్యం అందే విధంగా చేయాలనుకుంటున్నారో అదేవిధంగా కూడా మీరు కూడా మమ్మల్ని కూడా మీలో భాగస్వామ్యం కల్పించుకుంటే మేము కూడా అతి తక్కువ ఖర్చుతో గవర్నమెంట్ నిర్ధారించినటువంటి అమౌంట్ నిర్ధారించిన ప్రైస్ లిస్టుని అనుగుణంగా మా ల్యాబొరేటరీలు కూడా అందరికీ సేవ చేయడానికి మేము ముందుంటామని సవినయంగా తెలియపరచుకుంటున్నాము. Thank you sir.
ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ ప్రైవేట్ మెడికల్ లాబరేటరీ owners professional association ఆవిర్భావం జరిగింది. మా ఆవిర్భావానికి గౌరవ అధ్యక్షులుగా మా అసోసియేషన్ తరపు నుంచి దాదాపు ఐదు దశాబ్దాల నుంచి ఈ వృత్తిలో ఉన్న సీనియర్ టెక్నీషియన్ శ్రీ కొల్లి బ్రహ్మయ్య గారిని మేము ఏకగ్రీవంగా ఆమోదించి ఎన్నుకున్నాం. వారు మమ్మల్ని అందరినీ సవీరమైన మార్గంలోకి, క్రమశిక్షణలోకి పెట్టడానికి మాకు సందేశాలు ఇచ్చారు. చాలా చక్కగా జరిగింది ఈ కార్యక్రమం. మన రాష్ట్ర నలుమూలల నుంచి అన్ని జిల్లాల ప్రెసిడెంట్లు, మండల స్థాయి, గ్రామ స్థాయి, పట్టణ స్థాయి నాయకులు అందరూ, ల్యాబ్ ఓనర్లు అందరూ కూడా వచ్చారు. నేను ముఖ్యంగా అమలాపురం, కోనసీమ జిల్లా నుంచి అమలాపురం నుంచి వచ్చాను. నా పేరు తిక్కిరెడ్డి శ్రీనివాస్ దుర్గాప్రసాద్. నేను కోరేది ఏంటంటే, ఎన్డీఏ కూటమిని మన ఎన్టీఆర్ వైద్య ఆరోగ్య దాన్ని కార్యక్రమంలో భాగంగా మా ప్రైవేట్ ల్యాబ్లు ఏవైతే గవర్నమెంట్ అనుమతులు పొంది ఉన్నామో మేము అందరం కూడా అలాంటి వాళ్ళని మా ప్రెసిడెంట్ శ్రీహరిబాబు గారు చెప్పినట్టుగా ఆ అవకాశాన్ని కల్పించడమే కాకుండా, డిఎంఎండ్ గత ప్రభుత్వ హయాంలో డిఎంఎండ్హెచ్ఓ రిజిస్ట్రేషన్ దగ్గర ప్రాబ్లమ్స్ వచ్చినాయి మాకు చాలామందికి. అలాగే పారామెడికల్ బోర్డు ఇప్పుడు అలైడ్ హెల్త్ కౌన్సిల్ కింద ఉంది. ఆ కౌన్సిల్లో కూడా రిజిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిని కూడా చక్కబెట్టి మమ్మల్ని సానుకూలంగా మా అందరికీ, మేము ప్రైవేట్ సెక్టర్లో ఉన్నాం కాబట్టి మేము ఇండివిజువల్గా ఎవరికెవరికి మా ఫ్యామిలీస్ని మేము ఇంచుమించు 20-25 వేల ల్యాబ్ల్లో మేము దాన్ని ఆధారపడి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఇంచుమించు 5-6 లక్షల కుటుంబాలు ఇంకా దాన్ని అలైడ్ వర్కర్స్ వాళ్ళంతా ఆధారపడి ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ వారు దీని గురించి సానుకూలంగా స్పందించి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. జై నవ్యాంధ్రప్రదేశ్ ప్రైవేట్ మెడికల్ ల్యాబ్ అసోసియేషన్. 150 మంది ప్రతినిధులు పాల్గొన్నారండి. యాక్చువల్గా ఇది కొత్తగా ఆవిర్భావమైన అసోసియేషన్ కాబట్టి దిశానిర్దేశం చేయడానికి అని చెప్పేసి మా కోర్ కమిటీ, మా గౌరవ అధ్యక్షుల వారు మాకు దిశానిర్దేశం చేయడం కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమం మేము రాబోయే రోజుల్లో ముందుకు వెళ్ళి మొత్తం 20,000 ల్యాబొరేటరీని కూడగట్టుకుని దాని ద్వారా ఉన్న ఉపాధి పొందిన వాళ్ళందరినీ కూడా గవర్నమెంట్కి మా సవినయంగా మా ప్రెసిడెంట్ గారు శ్రీహరిబాబు గారి ద్వారా ఒక వినతిపత్రాన్ని ఇద్దామని రాబోయే రోజుల్లో ఇది చేస్తున్నాం. అలాగే మాకు పొల్యూషన్ కంట్రోల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు సర్టిఫికేట్ ల్యాబ్ కంపల్సరీ, కానీ అది ఒక్కో జిల్లాలో ఒక్కో రకమైన పరిస్థితులు. వెస్ట్ గోదావరిలో 800, ఒక్కో జిల్లాలో 5,000 2,000 తీసుకుంటున్నారు. అది కూడా యూనిఫైడ్ స్ట్రక్చర్లో తీసుకొచ్చి ఒకే ఆ ల్యాబ్ వర్క్ని బట్టి ఒకటి నుంచి వచ్చి జనరేట్ అయ్యే బయోవేస్ట్ని బట్టి మాకు ఒక స్లాబ్స్ సిస్టంలో వేస్తారని కూడా అది కూడా మేము మా ప్రెసిడెంట్ గారు పెడతారు. స్వామి శరణం శరణమయ్యప్ప.
ల్యాబ్ ఓనర్స్ అసోసియేషన్ రాష్ట్ర కమిటీ ప్రతినిధులు రావటం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ల్యాబ్స్కి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటి మీద ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతినిధి బృందాన్ని తయారు చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు వారిని కలిసి వినతి పత్రం అందజేసి ఆ సమస్యల్ని పరిష్కరించుకోవటం కోసం ప్రయత్నం చేస్తారు మా కమిటీ అందరు కూడాను. ఇవాళ ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ప్రైవేటు హాస్పిటల్స్కి ఏ విధంగా అయితే ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ ఎలా ఉన్నాయో అదేవిధంగా కూడాను ల్యాబ్స్ కూడాను ప్రతి జిల్లా నుంచి ప్రతి నియోజకవర్గం నుంచి నెట్వర్క్ ల్యాబొరేటరీస్ ఎక్స్రేస్కి ప్రభుత్వం ఇచ్చినట్లయితే పేద ప్రజలకి తక్కువ ఖర్చుతో వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయటానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు ఏదైతే రియంబర్స్మెంట్ ఇస్తారో ఆ రియంబర్స్మెంట్తోనే ఉచితంగా మేము చేయటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఉన్నాయి హాస్పిటల్స్కి అటాచ్డ్గా ఉన్న హాస్పిటల్స్ మాత్రమే ఉన్నాయి. అది కాకుండా బయట నడిచే ల్యాబొరేటరీస్ కూడాను నెట్వర్క్ ల్యాబ్స్గా పరిగణించి ప్రభుత్వం పర్మిషన్లు ఇచ్చినట్టయితే ప్రజలకి అందుబాటులో ఉంటుంది వైద్యం అనేదానికి. అంటే వైద్య రంగంలో అతి ముఖ్యమైనది వ్యాధి నిర్ధారణ కేంద్రాల ద్వారానే, తర్వాతనే డాక్టర్స్ కానీ ఎవరైనా కానీ వైద్యం చేయటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు రాగానే పేషెంటు డాక్టర్స్ పేషెంట్ పంపించేది వ్యాధి నిర్ధారణ కేంద్రాలకి. ఆ వ్యాధి నిర్ధారణ కేంద్రాల్లో కూడాను నెట్వర్క్ ల్యాబ్స్ ఉన్నట్టయితే పేద ప్రజలకి తక్కువ ఖర్చుతో వైద్యం అందటానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.